హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ సెక్స్ ఎరెక్షన్, అసలు స్పెర్మ్ మొటిలిటీ అనేటటువంటిది లేకపోవటం అన్నమాట. అది చాలామంది ఇది వివాహం చేస్తున్నామండి, వివాహం చేసిన తర్వాత అబ్బాయి మగవాడు కాదండి అని చెప్పని చాలా కేసులు, అది నేను చూసినటువంటి సుమారుగా 10 కేసులు చూసుంటాను అనమాట. అది అబ్బాయి మళ్ళీ చూస్తానికి పర్సనాలిటీ అయినా బాగుంటారు, అది వాళ్ళకి తెలిసినా కూడా చేసుకునేటటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు. అందువలన ఒక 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 జాతక చక్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అనమాట. అందువలన ఈ జాతకచక్రం 1990 డిసెంబర్ అనమాట పుట్టింది. మీరు నోట్ చేసుకోండి ఫస్ట్ రాశిచక్రం, నవాంశ చక్రం మీకు కొద్దిగా ఉపయోగపడుతుంది అనమాట. జ్యోతిష్యం కూడా చెప్తాను దాంతోపాటు. ఇది మేషలగ్నం అనమాట. రాశి వచ్చేసరికి కర్కాటక రాశి. కర్కాటకంలో చంద్ర, గురు, కేతు అనమాట. ఇంకా రెండో ఇంట్లో, మేషలగ్నానికి రెండో ఇంట్లో కుజుడు, వృషభంలో కుజుడు, శుక్రుడు, రవి వృశ్చిక రాశిలో ఉన్నారన్నమాట. నెక్స్ట్ తొమ్మిదో ఇల్లు అనమాట. ధనస్సులో శని, బుధ, పదో ఇంట్లో రాహు ఉన్నారు. కనుక మేషలగ్నం రెండింటి కుజుడు, నాలుగింటి కర్కాటకంలో గురుచంద్ర కేతువులు, ఎనిమిదిలో అష్టమంలో శుక్రరవులు వృశ్చికంలో, తొమ్మిదిలో ధనస్సులో శని బుధులు, 10లో రాహు. ఇది రాహుకేతుల మధ్యన కూడా గ్రహాలు పడ్డాయి. అంటే ఒక్క కుజుడే బయటపడ్డాడు అనమాట. నవాంశ చక్రంలో వచ్చేసరికి వృషభ లగ్నం, కర్కాటకంలో బుధుడు, సింహంలో కేతువు, చంద్రుడు వృశ్చికం, గురుశనులు ధనస్సు, రవి మకరం, రాహు కుంభం, శుక్రకుజులు మీనం, శుక్రుడు ఉచ్చనమాట, సప్తమాధిపతి, వీర్య కారకుడు కూడా. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఏంటంటే లగ్నాధిపతి రెండింటి ఉంటే మనం అంటే జనరల్ కూడా చెప్తున్నాం, లగ్నాధిపతి రెండు ఉంటే మంచివాడు. ధన అష్టమాధిపతుల పరివర్తన అన్నమాట. కుజుడు శుక్రుడి ఇంట్లో, శుక్రుడు కుజుడి ఇంట్లో, దీన్ని కలయోగం అంటాం అనమాట. అప్పుడప్పుడు మంచి జరుగుతూ ఉంటుంది. అది వివాహానికి ఏంటంటే మేషలగ్నానికి ఏ లగ్నానికైనా భార్యాభర్తల ఇంటి ఓనరు ఏడో ఇంటి ఓనరు, ఇది తులా ఇంటి ఓనరు శుక్రుడు, వివాహకారు కూడా శుక్రుడే. అది అష్టమంలో ఉండి శుక్రుడు రవితో కలుస్తున్నాడు.
అది నవాంశ చక్రంలో సూర్యుడు శుక్రుడు, నవాంశ చక్రంలో మకరంలో సూర్యుడు, ఇక్కడ శుక్రుడు వచ్చేసరికి మీనం కాబట్టి కొద్దిగా మౌఢ్యం అనేటటువంటి ఉందన్నమాట. ఆ తర్వాత వివాహానికి ఏంటంటే శుక్రుడు వృశ్చికంలో ఉండంగా రవితో కలిసి కుజుడి చేత చూడబడుతున్నందువలన అది భార్యకు ఆనందం తక్కువ ఉంటుంది. ఆ తర్వాత నవాంశ చక్రంలో శుక్రుడు మీనం, దిస్వభావ రాశి, లగ్నాధిపతితో కలిసి, లగ్నాధిపతి శుక్రుడు కలిస్తే అన్యోన్య దాంపత్యం చెప్తాం. ఈ యాంటీ ప్లానెట్స్ అనమాట, జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. తర్వాత 5, 7 అధిపతులు కలిస్తే వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటారు అనమాట. 5, 7 అధిపతులు ఇక్కడ 8లో కలిస్తారు అనమాట. అంటే 5 వాడు 7లో ఉన్నా, 7లో వాళ్ళు 5లో ఉన్నా, అది ఒకటి చెప్పడం జరిగింది. అది నెక్స్ట్ నక్షత్రం వచ్చేసరికి ఇది పుష్యమి నక్షత్రం 4వ పాదం అనమాట. అందువల్ల ఇప్పుడు రన్నింగ్ దశలు ఏంటి అంటే శని దశ, బుధ దశ. ఇప్పుడు ఇతను మాట్లాడిన విధానం ఏంటంటే వాక్స్థానంలో లగ్నాధిపతి, కుటుంబ స్థానంలో లగ్నాధిపతి ఉన్నాడు. వాక్స్థానాధిపతి వెళ్ళి అక్కడ అష్టమంలో రవితో కలుస్తున్నాడు అనమాట. అందువల్ల 4వ ఇంట్లో గురుచంద్రకేతులు అంటాం. మనం ఏమని చెప్తాం, నాలుగింట గురువు ఉచ్చబడితే హంసయోగము అని చెప్పి చెప్తాం అనమాట. గురుచంద్రులు కలిస్తే ఏం చెప్తాం, గజకేసరి యోగం అని చెప్తాం. ఈ లగ్నానికి రాశికి వీళ్ళు యోగకారకులు కూడా, రవిచంద్ర కుజగురులు యోగకారకులు. విచిత్రం ఏంటంటే పుట్టినప్పటి నుంచి పుష్యమి నక్షత్రం అనగానే శని దశ వస్తుంది, బుధ దశ వస్తుంది, నెక్స్ట్ శుక్రదశ కూడా 2035 దాకా ఉందన్నమాట. 2035 తర్వాత కానీ యోగకారక దశలు రావు ఈ లగ్నానికి ఈ రాశికి మంచి చేసేటువంటి వాళ్ళు అనమాట. అది 2015 ఫిబ్రవరి నుంచి 2035 ఫిబ్రవరి దాకా శుక్రదశ రన్ అవుతూ ఉంది. ఈ శుక్రుడు ఏంటంటే కొద్దిగా భార్య ఇంటి ఓనరు, వాడు నవాంశలో ఉచ్చబడ్డాడు, దిస్వభావ రాశిలో అష్టమంలో ఉన్నాడు. అందువల్ల వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటారు. వివాహం తర్వాత కూడా ఈ భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా సరే వివాహం ఇప్పుడు కానీ, వివాహం అయిన తర్వాత కొంతకాలం కానీ, షార్ట్ టైంలో కానీ భార్యాగ్రహం అనేది రాకూడదు అనమాట. వచ్చినప్పుడు ఆ భార్యాభర్తలు ఆ ప్రేమలో వాతావరణాల విషయాలు ఇవనేటువంటి ఉండటానికి పాసిబిలిటీ ఉంది. ఇక్కడ 2035 దాకా ఈ గ్రహం ఉందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం స్పెర్మ్ మొటిలిటీ గురించి మనం చెప్పేటప్పుడు సూర్యుడు మగవాళ్ళకి ఏంటంటే మగవాళ్ళకి సూర్యుడు శుక్రుడు పురుష రాశుల్లో ఉన్నారా స్త్రీ రాశుల్లో ఉన్నారా అని చూడాలన్నమాట. ఇక్కడ సూర్యుడు శుక్రుడు కలిసి వృశ్చికంలో ఉన్నారు. వృశ్చికం అనేటటువంటిది స్త్రీ రాశి అనమాట. నవాంశ చక్రంలో సూర్యుడేమన్నా మకరంలో ఉన్నాడు, అది స్త్రీ రాశి. నవాంశ చక్రంలో శుక్రుడు వచ్చేసరికి మీనంలో ఉన్నాడు, అది స్త్రీ రాశి. అయితే వీర్యకారకుడు శుక్రుడు రాశి నవాంశలో ఉచ్చబడేటట్టయితే వీర్యం అనేటువంటి దాని గురించి బ్యాడ్ చెప్పేటప్పుడు కొద్దిగా ఎక్కువ ఆలోచించి చెప్పాలన్నమాట. బట్ ఇక్కడ వచ్చేసరికి 4 స్త్రీ రాశుల్లోనే ఉంది కాబట్టి అది కొద్దిగా మైనస్ పాయింట్. ఇతను ఆల్రెడీ చెప్పటం జరిగిందనమాట. ఇది వీర్యం చెక్ చేస్తే 0% ఉందండి అని. అయినా భయపడాల్సిన పనే లేదు. ఆల్రెడీ చాలా జాత చక్రాలు అనేటటువంటిది వస్తుంటాయి కాబట్టి వాళ్ళకి డాక్టర్లు వైద్యం బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి అక్కడ నాకు ఒక కేసు అనేటువంటిది విదేశాల నుంచి వస్తే అతను గుంటూరులో మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఒంగోలుకి యువతల ఒక 20 కిలోమీటర్ల దూరంలో గుంటూరు వచ్చేటప్పుడు గుండ్లాపల్లి అనే ఊరు ఉందన్నమాట. ఆ గుండ్లాపల్లి ఊరిలో సుందర్రామయ్య అని ఒక సైంటిస్ట్ ఉన్నాడు అనమాట. 9492828882 అనమాట. ఇతను కొద్దిగా ఏ ఏ రోగానికైనా సరే మంచి నాలెడ్జ్ ఉంది. ఇతని కారు కూడా ఇతను నీళ్ళతో నడపగలడు. నేను ఆ కారులో కూడా ఎక్కి తిరిగాను. ఇతను వైద్యం, ఇతని మందులు నేను కూడా వాడటం జరిగింది. కొద్దిగా అన్ని రకాల రోగం, ఇతను డాక్టర్ కాకపోయినా ఆయుష్ డిపార్ట్మెంట్ కొన్ని మందులకి పర్మిషన్ అనేటువంటిది ఇచ్చిందనమాట. ఇతని దగ్గర వాడినటువంటి వాళ్ళు ఒక స్పెర్మ్ మోటిలిటీ కేసుది 1 మంత్లోనే కొద్దిగా నార్మల్ కంటే కొద్దిగా ఎక్కువగా ఎంతైతే రావాలో అంత వచ్చినాయని చెప్పి చెప్పడం జరిగింది. నేను ప్రాక్టికల్గా విన్నా, బట్ కాకపోతే నేను రికమెండ్ చేస్తాను కాబట్టి అక్కడ మీకు ఏదైనా జరిగినా జరగకపోయినా బాధ్యత అనేటువంటిది నాది ఎంత అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు ఫస్ట్ డాక్టర్లతో మాట్లాడించింది ఆయనతో, ఆ డాక్టర్ గారు ఈయన దగ్గర నాలెడ్జ్ ఉందని చెప్పేటట్టయితే మీకు సంబంధించిన కేసు క్యాన్సర్ అయినా సరే ఒక కిడ్నీకి సంబంధించిన విషయాలు కూడా అన్నమాట. అంటే ఉదాహరణకు నేను ఒక కేసు పంపించాను అనమాట. క్రియాటిన్ 10 years నుంచి 10లో ఉందన్నమాట, 1 కంటే తక్కువ ఉండాల్సింది. అతన్ని నేను పంపించిన తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత రెండో నెలలోనే అది 2% వచ్చిందండి అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. అంటే ప్రాక్టికల్గా కొన్ని విషయాలు నేను చూశాను, ఆల్రెడీ నేను వాడుతున్నాను. అది ఏదో మొత్తం మీద ఒక మంచి భగవంతుడు నాకు ఎలా అయితే ఒక వారం చెప్పేని జరిగేలాగా ఇచ్చాడో వాక్స్థానాన్ని గురి చూస్తూ ఆయనకు ఒక వైద్యంలో ఒక వరం ఇచ్చాడు, డాక్టర్ కాకపోయినా. అందువల్ల అది అవసరమయ్యేటట్టయితే అతను కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క బ్రెయిన్ కెపాసిటీతో ఆయన క్వశ్చన్స్ అడగండి, పరిశీలన చేసుకోండి, డాక్టర్ల చేత మాట్లాడించండి. సేమ్ అటువంటి కేసులు ఇద్దరు ముగ్గురితో మీరు మాట్లాడుకున్న తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ ఇది శుక్రుడు అనేటటువంటిది వీర్యకారకుడు కాబట్టి ఉచ్చబట్టాడు కాబట్టి కొద్దిగా ఒక అవకాశం మనం మంచి చెప్తున్నాం. నెక్స్ట్ సప్తమ స్థానం ఖాళీగానే ఉంది. సప్తమాధిపతి వెళ్ళి అష్టమం భావం దెబ్బతిందనమాట. అందులో వివాహం చేసుకునేటప్పుడు అది అష్టమ శుక్రుడు ఐశ్వర్య ప్రదాత. పంచమాధిపతితో కలిసిన ఏ గ్రహమైనా సరే యోగం ఒక తప్పదు. కానీ శుక్రుడు రవితో కలిశాడు పంచమాధిపతితో, వాడు యోగం ఇవ్వాల్సిందే. లగ్నాధిపతితో సంబంధించిన ఏ గ్రహమైనా కూడా రాజయోగ ఫలప్రదుడు. లగ్నాధిపతి కుజుడు చూస్తున్నాడు. కానీ ఓ పక్క ఏమన్నా శుక్రుడు వృశ్చికంలో ఉండి రవి కలిసి కుజుడు చేత చూడబడుతున్నందువల్ల వివాహ జీవితంలో మైనస్ పాయింట్ చెబుతాం. శత్రుక్షేత్రంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి, నవాంశలో దిస్వభావంలో ఉన్నాడు కాబట్టి రెండు వివాహాలు అవుతాయా లేదనేది మనం కొద్దిగా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చంద్రలగ్నాథ సప్తమంలో రాహు ఉన్నాడు అనమాట. సప్తమం పాపక్షేత్రమై కర్కాటక రాశికి సప్తమంలో పాపక్షేత్రమై సప్తమంలో పాపగ్రహం ఉంటుంది. జనరల్గా ఇది ఏంటంటే రహస్యాన్ని దగ్గరికి చేరి వెళ్తుందండి పొద్దుగులు అని చెప్పి చెప్తుంటాం అనమాట. కానీ ఇక్కడ వచ్చేసరికి తేడా ఉంది కాబట్టి ఈ సప్తమంలో రాహు అనేది పాపగ్రహం ఉండటం, ఆ యొక్క పాపక్షేత్రం అవటం మైనస్ పాయింట్. చంద్రలగ్న సప్తమాధిపతి 6లో పడ్డాడు, వ్యయాధిపతిని బుధుడితో కలిసి. ఆ చంద్ర సప్తమాధిపతికి అష్టమాధిపత్యం కూడా ఉందన్నమాట. కనుక ఇక్కడ లగ్నాత్ ఏమన్నా శుక్రదశ రన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వాడు వివాహ కారకుడు, వారి భార్య ఇంటి ఓనర్ కాబట్టి అక్కడ కొద్దిగా ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ ఎంతవరకు కాల మ్యారేజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు నాకు జ్యోతిషానికి వచ్చినప్పుడు నేను అట్లా ఈ సుందరాన్ని కాంటాక్ట్ అయ్యా అని చెప్పంటే మాట్లాడారు. అవన్నీ వాళ్ళు ట్రీట్మెంట్లు అవన్నీ వాళ్ళు చూసుకుంటారు అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే మెయిన్ ఫండమెంటల్ ఏంటంటే సప్తమం సూర్యుడిల్లు కానీ చంద్రుడిల్లు కానీ కుజుడిల్లు కానీ అయినా సప్తమంలో సూర్యుడు చంద్రుడు కుజుడు ఉన్న సప్తమాధిపతి రవిచంద్రులతో కలిసి రవిచంద్ర కుజులతో కలిసిన రవిచంద్ర కుజులతో కలిసి కుజుడి చేత చూడబడుతున్నా అప్పుడు ఆ రతి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం బలహీనుడు, మధ్యమ రతి, ఏదో హాఫ్ మినిట్ 1 మినిట్ సెక్స్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది. ఎందుకని హాఫ్ మినిట్ 1 మినిట్ అనే పదం వాడుతున్నానంటే అక్కడ చాలా జాతక చక్రాలు నేను చూస్తుంటాను కాబట్టి అట్లా అన్నమాట. అందువల్ల అది మళ్ళీ ఇది కాక శని బుధులు, ఈ షండగ్రహాలు అంటాం, కుజ్జాగ్రహాలు అంటాం అనమాట శని బుధుల్ని. ఆ శని బుధులు, శని బుధుడింట్లో ఉన్నా, బుధుడు శనింట్లో ఉన్నా, ఇక్కడ ఈ జాతకంలో శని బుధులు కలిశారనమాట, ధనస్సులో కలిశారనమాట. అందువల్ల మనకి ఈ శుక్రదశ మ్యారేజ్ ఇప్పుడు శుక్రుల్లో రాహు అనేటటువంటిది 2022 ఏప్రిల్ నుంచి 2025 ఏప్రిల్ రన్ అవుతున్నాడు. చంద్రలగ్నాథ్ ఏడింటున్నాడు. జనరల్గా చంద్రుడు రాహు ఈ పెళ్లి చేసేటటువంటి గ్రహాలు అనమాట. ఈ రాహులో కొద్దిగా వివాహం, రాహు ఏంటంటే మరణగ్రహం, ఆయుష్ గ్రహం. పక్కన ఆయుష్ గ్రహం దగ్గరగా ఇది మరణగ్రహం కాబట్టి శని నీళ్ళల్లో ఉన్నాడు కాబట్టి నవాంశ చక్రంలో శని కుంభంలో ఉండి రాహు కుంభంలో ఉండి శని చేత చూడబడుతున్నాడు. కుంభరాహు కుండ పట్టిస్తుంటాడు అన్నమాట. అంటే మన శ్మశానం తీసుకెళ్తుంటాడు, శవాల దగ్గర తీసుకెళ్తుంటాడు. ఏమి లేకపోయినా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా శవాలు ఎదురవుతుంటాయి. ఇప్పుడు శుక్రుడు రాహు ఏదో బంధువులు చనిపోయారండి అని చెప్పి చెప్పడం జరిగింది. కనుక కుంభం గుర్తుపెట్టుకోండి, కుంభంలో రాహు ఉండి శని చూసేటట్టయితే ఎక్కడి నుంచి చూసినా కూడా అక్కడ కొద్దిగా మరణాలకు అవకాశాలు ఎక్కువ. అది అంతర్దశ అయినా విదేశ అయినా కూడా జాగ్రత్తగా చూసుకుంటుండాలి. దశ అయితే ఇంకా క్లియర్ కట్గా చెప్పవచ్చు అనమాట. అది అందువల్ల ఈ రాహులో మనకి మరణం సంభవించింది కాబట్టి ఇంకా నెక్స్ట్ శుభకార్య సంబంధంగా ఆలోచిస్తున్నారు కాబట్టి అది కనుక ఈ రాహు అయిపోయినాక నెక్స్ట్ గురువు వస్తాడు. అందులో గురువు నవాంశలో సొంత ఇంట్లో ఉన్నాడు, రాశిలో ఉచ్చపట్టాడు కాబట్టి ఈ లోపల మంచి ట్రీట్మెంట్ ఏదైనా తీసుకునేటట్టయితే శుక్రుడి నుంచి గురువు 9 ఉన్నాడు.
కొద్దిగా అక్కడ ఏంటంటే కొద్దిగా సొంత ఇంట్లో ఉన్నటువంటి గ్రహం భాగ్యాధిపతి పూర్వజన్మలో చేసిన మంచి ఏదైనా ఉంటే అప్పటికి మనకి ఆ స్పెర్మ్ మోటిలిటీ ఇంప్రూవ్ అవటం, కొద్దిగా జాగ్రత్తగా చూసి చేసుకునేటట్టయితే కొద్దిగా ఆకాశంలో కూడా గ్రహాలు ఏంటంటే ఈ కర్కాటక రాశికి అష్టమంలో శని అనేటువంటి గ్రహం రన్ అవుతుందన్నమాట. అది వెళ్ళిపోయిన తర్వాత అంత పెద్ద భార్యాభర్తల విషయాల్లో పెద్ద భయపడాల్సిన పని లేదు. అంటే సప్తమంలో కానీ అంటే 1, 2, 4, 7, 8లో రవి శని కుజ రాహుకేతులు ఉంటే జ్వలించిన అగ్నిలాగా చెడు జరుగుతుందని చెప్పారు కాబట్టి ఇది కర్కాటక రాశి కాబట్టి అతి ముఖ్యమైనటువంటి గ్రహం శని అనేటటువంటిది కొంచెం తేడా ఉంది కాబట్టి అది లాస్ట్ ఇయర్ 2023 జనవరిలో వచ్చారనమాట. అది 2.5 ఇయర్స్కి వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రతిబంధకాల ఆటంకాలు కూడా వెళ్ళిపోతాయి అనమాట. అందువల్ల ఈ శుక్రుడు ఏంటంటే మనకి వీర్యకారకుడు, భార్య ఇంటి వివాహకారకుడు, భార్య ఇంటి వనరు కాబట్టి ఈ శుక్రుడు సంబంధంగా మనం సలహా చెప్తాం. ఏం చెప్తామంటే శుక్రుడు బీజమంత్రం చేసుకోండి, దక్షిణాశంకంలో వాటర్ పోసుకొని ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః ఆ మంత్రం చేసుకొని ఆ ట్రీట్మెంట్ అనేటువంటిది మంచి డాక్టర్ దొరకాలని కోరుకునేటట్టయితే యద్భావం తద్భవతి. మనం అనుకునేవి కూడా కొంచెం జరుగుతుంటాయి అనమాట, జ్యోతిషరీత్యా కాకుండా అనమాట అది. అందువల్ల ఇప్పుడు వచ్చారు వాళ్ళు, జ్యోతిషానికి ఏ రోజు వచ్చారు, ఏ వస్త్రం ధరించి వచ్చారు, నీ పొట్టలో ఆహారం ఉంది వచ్చినప్పుడు, ఇవన్నీ కూడా మనం చూసి మనం చెప్పొచ్చు. కనుక ఈ జాతచక్రానికి రాబో కాలంలో మంచి ట్రీట్మెంట్ తీసుకునేటట్టయితే పాసిబిలిటీస్ అనేటటువంటి కొద్దిగా పికప్ అవడానికి అవకాశం ఉంది. నవ్వేవాళ్ళ పక్కన ఉంటే మనం ఎలా నవ్వుతామో, మన జాతకంలో నవ్వటం లేకపోయినా సజ్జన సాంగత్యంలో మనం వెళ్ళి ఒక మంచి వ్యక్తితో మనం కలిసేటట్టయితే ఆ యొక్క సజ్జనత్వం కనుక ఆ యొక్క మంచితనం అనేది మనకు కూడా వస్తుంది అనమాట. నవ్వే వాళ్ళతో మనం ఫ్రెండ్ చేస్తే మనం నవ్వుతాం, ఏడ్చే వాళ్ళతో మనం ఫ్రెండ్ చేస్తే మనం నవ్వితే తిడతారు. అందువల్ల ఇది ఏంటంటే మనకి మంచి డాక్టర్ కావాలని కోరుకుంటే మంచి డాక్టర్ వస్తాడు. మంచి జ్యోతిషం వల్ల లాభం పెద్దగా పొందలేడు. ఎందుకని మేషలగ్నానికి ఆ బుధుడు 3, 6 అధిపతి, ఆ యొక్క కర్కాటక రాశికి తృతీయ వ్యయాధిపతి. ఆ బుధుడు వెళ్ళి భాగ్యంలో శనితో గెలిచాడు. కానీ అసలు ముందు మాట ఆదేశించినట్టు మాట్లాడగలడు. ఆలోచన విధానంలో పంచమాధిపతి అష్టమంలో ఉన్నాడు. కొద్దిగా కోపం ఉంటుంది, కొద్దిగా మండుతనం ఉంటుంది, కొద్దిగా మంచిగా కూడా ఆలోచిస్తున్నాడు. భార్య గురించి ఆలోచిస్తాడు. యాక్షన్ ఇక్కడ తేడా ఉంది. శని బుధులు యాక్షన్లో ఇక్కడ తేడా ఉంది కాబట్టి అక్కడ యాక్షన్ అనేది సిస్టమేటిక్గా ఉండదు అనమాట. ఇవన్నీ మనకి జ్యోతిషంలో అన్ని పాయింట్లు మనకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేర్చుకునేటువంటి వాళ్ళ కోసం ఒక ఎక్స్ప్లెనేషన్ చెప్పాను అనమాట. కనుక రవి శుక్రులు రాశి నవాంశంలో స్త్రీ రాశుల్లో ఉండేటట్టయితే ఆ వీరికారకుడు శుక్రుడు దెబ్బతినేటట్టయితే ఆ తర్వాత చంద్రలగ్నాథ్ కూడా సప్తమ స్థానం అనేటటువంటిది మనం చెక్ చేసుకొని వివాహకారకుడు శుక్రుడు చెక్ చేసుకొని సప్తమాధిపతి రవిచంద్ర సంబంధం కుజ సంబంధం ఉంటే చూస్తాం కానీ కలయిక కానీ అప్పుడు మనం ఆ యొక్క విషయాల్లో మనం కొద్దిగా జాగ్రత్తగా చెప్పాలన్నమాట. ఇక్కడ ఇంక తనకి ఎరక్షన్ అనేటటువంటిది కొద్దిగా సరిగా ఉండదు. ఫైన్ అది సెక్స్ చేసేటువంటి కెపాసిటీ ఎక్కువసేపు డ్యూరేషన్ అనేటువంటిది ఉండదు. కొద్దిగా త్వరగా మనకు అవుట్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి బుద్ధిమంతుడైన జ్యోతిష్యుడు ఆ గ్రహస్థితి రీత్యా మనం చెప్పొచ్చు అనమాట. మంగళం మహోత్సవం భూయాత్.